అండి మళ్ళీ
గుడ్లు అయిపోయింది. మిగతా నేను ఒక రెండు మూడు గంటలు అయినా చూపిస్తాను. ఇంకొక ఐదు గుడ్లు ఉన్నాయి, ఐదు గుడ్లు అయిపోయి చూపిస్తాను. దీంట్లో ప్యూర్ ప్యూర్ నాటుకోడి.
వైట్ కలర్ అలా మళ్ళీ కదా నాకు ఇది
వీటిని నా సొంత పిల్లలా చూసుకుంటాను నేనైతే.
అది ఇప్పుడు పడిద్ది ఇది
ఇది నా సొంత పిల్లలా చూసుకుంటాను. కొంచెం ఎడగ
బుల్లేగుండి గుడ్లు ఎప్పుడెప్పుడు పడతాయా ఎప్పుడెప్పుడు పెడతాయా అనుకున్నాం. ఇప్పుడు పెట్టిన పొద్దున్న లేకలే మేము వీటినే చూసాం.
చూడండి ఇప్పుడు భలే ఆటాడు ఇది అయితే.
నా చిట్టు తల్లి కాడ అయ్యా సంపిద్దయ్యో.
నా పిల్ల ఎట్టో ఈ కూడా నాకు అంతే సమానం, ఈ కూడా నాకు అంతే విలువ. ఈ కూడా
ఒకసారి లేబావు కొంపట్లో చూద్దాం.
వద్దు, నేను ఒక గంటకి చూపిస్తానండి మొత్తం.
చాలా పిల్లలు అండి. కుప్రాజు లేపిదిగో, కుప్రాజుకు దీనికి ఎన్ని రోజులు తేడా?
నాలుగు రోజులు మూడు రోజులు తేడా. అవి కూడా కనబడతలే మూడు రోజులకి. అయ్యో చూడండి తలకాయలు ఇచ్చి కనబడింది మీకు. ఇవి బుడ్డు బుడ్డి తలకాయలు బయటకు కనబడుతుంది.
నల్ల తలకాయలు ఇవ్వండి అమ్మసాలు.
ఇగో కర్రీ పిల్ల కర్రీ పిల్ల.
అయ్యో ఈ కర్రీ పిల్ల వేసింది.
అయ్యో నా చిట్టి తల్లి కూడా లేచిందండి. అబ్బో లేపి చుచ్చు బాబి.
వచ్చేసి బంగాళదుంప కూర పెడుతున్నాను. ఇది వచ్చేసి పచ్చడి అండి. ముందుగానే తాలింపు వేసాను. దీంట్లోకైనా పప్పు అవి చేసుకున్నా ఇప్పుడు నంచుకోవడానికి బాగుంటుందని పొయ్యిని పెట్టేసాను. బయట కసువు కూడా ఊడ్చే ఊడ్చేసానండి అమ్మాయిలు వేసేలోపు. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసేసానండి. అండి ఇంకా బంగాళదుంప కర్రీలోకి కావాల్సినవన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ అయితే చేసేసుకున్నాం. పక్క బాగా పిలుస్తున్నాడు, ఒక పక్క నేనేం పిలవకపోయినా నాకు అడిగే వస్తుంది. సరేనండి, ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఆయిల్ వేసేసుకున్నాం. ఆయిల్లో ఆనియన్స్ వేసుకున్నాం. ఆయిల్లో అయితే ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిందా ఫ్రై చేసేసుకోవాలి. అంటే మొత్తం అయితే టమాటాలు అవన్నీ వేసేసాను. ఎందుకంటే బొడ్డదేమో పక్క ఏడుస్తా ఉంది, అటు రావాలి ఇటు రావాలని ఆలోచిస్తున్నావా నువ్వు?
కొంచెం సాల్ట్ పసుపు వేసేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాం కదా, పసుపు పసుపు ఇవన్నీ వేసుకొని కలిపేసేసుకోవాలి. కారం తర్వాత వేసుకుందామండి టమాటాలు మగ్గినాక. టమాటా అయితే మగ్గిపోయింది కదండి, కారం వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇంతే ఉంచేసుకుందాం. ఒక్కొక్కసారి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసేసుకొని మొత్తం కలిపేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి తప్ప నేను దీంట్లో ఏం యాడ్ చేయనండి. ధనియా జీరా పౌడర్ ఇంట్లో చేసింది. బావకి బయట ఫుడ్ అస్సలు పడదు కాబట్టి ఇంకా అన్నీ ఇంట్లో చేసినవి వేస్తాను. బొడ్డ మయం ఆడుకుంటా ఉంది. ఉడకబెట్టినాయి కదండి, బాగా ఉడికిపోయినాయి అనమాట. ఈ గ్రేవీ అనేది ఫుల్ రెడీ అయిపోయినాక వేసుకొని తిప్పుకొని కొత్తిమీర వేసి ఆపుకోవటం. ఎందుకంటే బాగా ఉడికిపోయినాయండి. ఉప్పు వేసి నీళ్ళలో ఉడకబెట్టేసాను బాగా. చూసారు కదా బంగాళదుంప అయితే ముక్కలు వేసుకొని కలిపేసేసుకుందాం. దీంట్లో అయితే కొన్ని వాటర్ పోసేసుకుందాం. ఇది మరిగేలోకి సరిపోద్ది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. వేసుకుందాం. ఏందో బో
సరిగ్గా డౌట్ పడుతుంది ఏంటంటే
నడుపు చూపుద్ది. తిన్నవా?
బో చూడు ఎక్కువ అటాక్ పడుతున్నా ఇట్రా.
తిన్నవా? ఏదిరా తెలపిందా?
చలుపు చదువుగా చెట్టు కింద.
కొత్తగా ఒక కోడిని చూపించాను కదండి, అదే అనమాట బావ తీసుకొచ్చింది. ఇంకా అసలు ఏంటంటే ఇంక వీటికి మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ ఇటు ఈ దానానికి వస్తూ ఉంటాయి అనమాట. ఈ దానా మనం వేయాలంటే సద్దులు వేయాలా. ఈ సద్దులు తప్ప ఏంటంటే ఏం తినవు కదండి. తింటే బయట మేత అవి మామూలుగా బయట మేత మేస్తూ ఉంటాయి. ఈ యొక్క మూడు పూటలు రెండు పూటలు వస్తాయండి మనం కొన్న దానా వేయటానికి. ఇంకా ఆ విధంగా మనం చూసుకున్నా కానీ సరిపోయిద్ది. ఈ కోళ్ళన్నీ మళ్ళీ ఉదయాన్నే లేవంగానే డాబా మీదకి వెళ్ళి రోజు మనం ఉదయం ఆరు ఐదింటికి లేసైనా వేసినా కానీ ఈ డాబా మీద ఉండి తింటా ఉంటాయి. ఈ విధంగా అయితే మాత్రం ఇటు మనం సాగు చేసేసుకోవచ్చు. ఒక పక్క ఇంట్లో పని, ఒక పక్క వీటిని చూసుకుంటూ జాగ్రత్త.
యూరియా దొరకటం చాలా కష్టంగా ఉందండి ముందు కట్టలు. అందుకని చెప్పేసి ఈడ పొలం కాగితాలు ఇస్తే ఈడ మాకు సొసైటీలో ముందు కట్టలు అనేవి ఒక పదమూడు అయితే తీసుకొచ్చాడు. రెండేమో లిక్విడ్ రూపంలో వచ్చినాయి, ఇంక మిగతా పదకొండేమో బస్తాలు అయితే తీసుకొచ్చాడు అండి. ఇయ్యటమే కష్టం అనమాట. ఇప్పుడు యూరియా కట్టలు దొరకట్లేదు అనమాట. ఇంక అందుకని చెప్పేసి బాగా పొద్దున్నే పనికి వెళ్ళకుండా ఇవి అయితే తీసుకొచ్చాడు. మెయిన్ మనం తిన్నా తినపోయినా మనం జాగ్రత్త చేసుకోవాల్సింది మెయిన్ వచ్చేసి యూరియా కట్టలు అనమాట. అదే ముందు కొట్టడం, విత్తనం అవన్నీ. ఇంకొక రోజు దేవుంది అని చెప్పేసి ఇంక బావ ఇంటికాడ ఉండి ముందు కట్టలు అన్నీ తెచ్చి ఇంట్లో వేసేసాడు. నేను బావ వచ్చేసరికి ఇదంతా కూలర్ అవన్నీ బయట వేసి ఇదంతా క్లీన్ చేసి కింద పట్టేసానండి. నెమ్మెక్కితే ముందు కట్టలు అనేవి గడ్డలు కడతాయి అని చెప్పేసి వాటిని జాగ్రత్తగా చూసాడు. నీళ్ళు కూడా పడకూడదు వాటి మీద అయితే. మనం ఇంకా కోటాకి సరిపడా తెచ్చాడనమాట బావ అయితే ముందు కట్టలు. నా చిట్టి తల్లి ఏమో ఆట ఆడుతూ ఉంది. ఇంకా ఈ ముందు కట్టలన్నీ పదకొండు ఉన్నాయి కదండి. ఇంక బావ ఒకటేమిటి ఒకటి మోస్తూ ఉంటే నేను వాటిని వేసిన వాటిని వేసినట్టు సరి చేస్తూ ఉన్నాను. ఇంక ఈ పదకొండు కట్టలు మోసి ఇంకా యూరియా, డిఏపి అవి చాలానే ఉన్నాయి ముందు కట్టలు చిమ్మాల్సిన రకాలైతే. అవి తర్వాత చూపిస్తాను తీసుకొచ్చినప్పుడు. ఫార్మింగ్ చేయడం అంటే చాలా ఈజీ అనుకుంటామండి. అంటే దీంట్లో కొన్ని కష్టాలు కూడా ఉంటాయి. పోయినసారి బాగా వేసినప్పుడు నేను చూశాను, కాకపోతే దగ్గర లేనమాట. ఈసారి మేము ఎట్లా కట్ట మా అన్న కష్టాలు అన్నీ మారుతాయని చెప్పేసి అన్నీ దగ్గరుండి వేస్తున్నాము. ఇంకా చేసేది ఏం లేదండి, ఇంకా మనం అన్నిటికీ సిద్ధపడి ఉండాలా. ఓ పక్క ఇంటి పనులు, ఓ పక్క ఇంటి సరుకులు ఏదన్నా కానీ ఏదన్నా కానీ మనం సర్దుకొని చేసుకునే దాన్ని బట్టి ఉండేది కాబట్టి జాగ్రత్తగా చేసేసుకోవాలి. ఇంకా అప్పుడు ఉదయాన్నే ఇంక బావ చేనుకి వెళ్తాడు. ఇంకా మళ్ళీ ఒక పక్క ముందు కట్టలని, ఓ పక్కల ఇది సంథింగ్ సంథింగ్ చాలానే ఉన్నాయి. ఇంకా ఓ పక్క పొలానికి నీళ్ళు ఎక్కువైనా అదే, నీళ్ళు తక్కువైనా అదే అనమాట. అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇంక మాటల్లోనే ఇంక నా చిట్టి తల్లికి ఇంకా కొత్తగా ఏం చేయాలా ఏం చేయాలా అనుకుంటా ఉన్నాను. ఓ పక్కేమో మా కోడి పొదిగేసాం కదండి, అదైతే పిల్లల్ని కూడా లేపేసింది. ఇంకా లేపితే ఇంకా పిల్లల్ని చూసాం కదా, చాలా ముద్దుగా ఉన్నాయి అనమాట. ఓ పక్క బావ ఏమో అసలు ఆనందపడుతున్నాడు, రాత్రి నుంచి లేపు మనం అనుకోలేదండి అసలు ఈ వారంలో లేపితే అని చెప్పేసి, ఎప్పుడు లేపితే అనుకున్నాము, కాకపోతే అది ఇప్పుడు మధ్యలో లేపేసింది అనమాట. ఇంకా ఈరోజు అయితే కొత్తగా నేను రాగి పిండితో లడ్డూలు చేయాలనుకుంటున్నాను. రాగి లడ్డు చూద్దాము అసలు కుదిరిద్దో లేదో. ఇంకా అయితే ఇంక మాకు ఎన్నో ఉన్నా కానీ అవి చెప్పుకోకుండా ఈ వ్యవసాయం మీద ఓ పక్క, ఇంటి బయట పనులన్నీ, మళ్ళీ మా మేము పెంచుకున్నవి కానీ, మళ్ళీ మధ్య మధ్యలో పనికి వెళ్ళటం, ముందు చింపటం ఎన్నో ఉంటాయి. అవన్నీ చూస్తే తెలుసుద్ది. మేము కొన్ని వీడియో రూపంలో తీయగలుగుతాం, కొన్ని తీయలేము అనమాట. అన్నీ యూట్యూబ్లో పెట్టాలంటే మాకు కుదరట్లేదు వీడియో తీయాలన్నా కానీ. ఇంకా ఓ పక్కకేమో బావేమో ఒక్కడే కష్టపడతా ఉన్నాడు కదండి. నేను నా చిట్టుతలతోనే నాకు సరిపోయిద్ది. అమ్మాయి ఏమో నన్ను వదిలిపెట్టి ఒక క్షణం కూడా ఉండదన్నమాట, ఏడుస్తూ ఉండిద్ది.
ఇంకా అది సంగతి. ఇంక కష్టపడితే ఇంక బావేనమాట అన్ని పనులు చేయాల్సింది ఏదైనా కానీ. కానీ నేనేమో ఇంట్లో పనులు, వీడియోస్ అని నాది నాకు సరిపోద్ది. ఒక పక్క వీటిని చూసుకోవటం, బావ పొలం ఒక పక్క ఏమో పనికి వెళ్తూ ఉంటాడు. బావకు వచ్చేలేక నేను అన్నీ రెడీ చేయటమే. ఇదేనండి మా పల్లెటూరులో మా లైఫ్ వచ్చేసి డైలీ రొటీన్గా అయితే ఇంతే ఉంటుంది.